దేశీయ మార్కెట్లో బంగారం ధర చుక్కలు తాకుతోంది. అంతర్జాతీయ పరిణామాలు, పండగల సీజన్ కలిసొచ్చి పసిడి దూసుకెళ్తోంది. హైదరాబాద్లో ఒకటి పాయింట్ మూడు ఐదు లక్షలు దాటి పరుగులు పెడుతోంది. శుక్రవారం ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల పుత్తడి ధర ఒక లక్ష ముప్పై ఐదు వేల రెండు వందల యాభైకి చేరుకుంది. ఇరవై రెండు క్యారెట్ల నాణ్యమైన పది గ్రాముల ధర ఒక లక్ష ఇరవై ఒకటి వేల ఏడు వందల ఇరవై ఐదుకు చేరుకుంది. కిలో వెండి ధర ఒక లక్ష ఎనభై ఒకటి వేలకు చేరింది. అమెరికా షట్ డౌన్ ఎత్తివేతపై అనిశ్చితి, యుఎస్ చైనా వాణిజ్య ఉద్రిక్తతలు వంటి పరిణామాలతో బంగారంలో పెట్టుబడులకు మదుపర్లు మొగ్గు చూపుతున్నారు. ఈ క్రమంలోనే గోల్డ్ ఈటీఎఫ్లకు గిరాకీ విపరీతంగా ఉంటుంది. మరోవైపు ధన త్రయోదశి నాడు ప్రజలు బంగారం, వెండి, విలువైన ఇతర పాత్రలను కొనుగోలు చేస్తారు. ఇది సంపద, అదృష్టాన్ని తెస్తుందని నమ్ముతారు. ఆ సెంటిమెంట్ కూడా బంగారం ధర పెరుగుదలకు కారణమవుతోంది. దాంతోపాటు పెళ్లిళ్ల సీజన్ నేపథ్యంలో దేశీయ మార్కెట్లో పసిడికి మరింత డిమాండ్ ఉంటుందని బులియన్ వర్గాలు అంచనా వేశాయి. వచ్చే ఏడాది ఆరంభం నాటికి బంగారం ధర ఒక లక్ష ఐదు సున్నా వరకు చేరొచ్చని మార్కెట్ నిపుణులు అంచనా వేస్తున్నారు.